జనవరి వైకుంఠ ఏకాదశి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకోండి ఇక మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ నెల జనవరి పదో తేదీన ముక్కోటి ఏకాదశి రాబోతుంది ఈ ముక్కోటి ఏకాదశి రోజున ముప్పై మూడు కోట్ల మంది దేవతలందరూ భూమిపైకి వస్తారట మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజునా పెళ్లైన ఆడవారు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుని ఈ రంగు చీరను కట్టుకోండి చాలు ముక్కోటి దేవతలు అనుగ్రహంతో మీ భర్తకు నూరేళ్ల ఆయుష్షు లభించడంతో పాటు మీ ఇంటికి వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది చాలా శక్తివంతమైన వైకుంఠ ఏకాదశి రోజున ఈ వీడియోలో చెప్పే ఒక రంగు చీరను స్త్రీలు మర్చిపోకుండా వేసుకోండి మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి కలుగుతుంది మీ భర్తకు కూడా చాలా మంచి జరుగుతుంది ఇక మీ భర్త సంపాదన అయితే విపరీతంగా పెరిగిపోతుంది ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎలాంటి నియమాలను పాటించాలో తెలుసుకుందాం వైకుంఠ ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు విష్ణుమూర్తికి ఇష్టమైన ఈ పవిత్రమైన రోజున మీ ఇంటి మెయిన్ కి మామిడాకులను కట్టండి మామిడాకులను కడితే మాత్రం మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు అడుగుపెట్టలేవు మీ ఇంటికున్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి ఇక మీరు కోటీశ్వరులుగా మారిపోతారని పండితులు చెబుతున్నారు కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు మామిడాకులను కడితే మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశించి సకల ఐశ్వర్యాలను పొందుతారు ఒక పసుపు దారానికి మామిడాకులను కట్టి మామిడి తోరణాలను ఇంటి గుమ్మానికి కడితే మీ ఇంటికి ఏమన్నా వాస్తు దోషాలుంటే అవన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి ముక్కోటి ఏకాదశి రోజున తప్పకుండా ఉత్తరద్వార దర్శనం చేసుకోవాలి ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి ఉత్తరద్వారం నుండి స్వామివారిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది ఉత్తరద్వార దర్శనాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి ఇలా స్వామివారిని దర్శించుకునేటప్పుడు మీ కష్టాలను స్వామివారికి చెప్పుకోండి అలాగే మీ కోరికలను చెప్పుకోండి మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అలాగే మీ కష్టాలన్నీ తీరిపోతాయి అంతటి శక్తి ఉత్తర ద్వారా దర్శనానికి ఉంటుంది ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది ఉపవాసం ఉండలేని వారు మాత్రం చింతపండు వేసిన కూరలను తినకండి ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటున కూడా చింతపండును తినకూడదు ఈ రోజున తెలియక చింతపండును తింటే మాత్రం మీరు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు నరక బాధలను అనుభవిస్తారు లేనిపోని కష్టాలు ఏర్పడతాయి ఇంతటి పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు ఆడవారు మర్చిపోకుండా ఎర్రటి రంగు వస్త్రాలను ధరించండి లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించండి ఈ రెండు రంగుల్లో ఏదో ఒక రంగులో ఉండే చీరను ధరించి ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతలు అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది మీ కష్టాలన్నీ తీరిపోతాయి ఇక మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది ఈ రంగు వస్త్రాలను ధరించడం వలన మీ ఇంట్లోకి వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది కాబట్టి స్త్రీలు గుర్తుంచుకొని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి ఇక స్త్రీలు వేసుకునే గాజుల విషయంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి ఎరుపు రంగు గాజులు కాని పసుపు రంగు గాజులను కాని వేసుకోండి ముక్కోటి ఏకాదశి రోజున ఈ రంగులో ఉండే గాజులను ధరించడం వలన లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది స్త్రీలకు సౌభాగ్యం సిద్ధిస్తుంది అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది మీ భర్తకు అంతా మంచే జరుగుతుంది ఈ ముక్కోటి ఏకాదశి రోజున పెళ్లైన ఆడవారు మర్చిపోకుండా తలలో పువ్వులు పెట్టుకోవాలి ముఖ్యంగా పసుపు రంగు పూలను పెట్టుకుంటే మాత్రం విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది చామంతి పువ్వులు కాని పసుపు గులాబీ పూలను కాని తలలో పెట్టుకోండి ఈ రంగు పూలను తలలో పెట్టుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం ఆ విష్ణుదేవుని ఆశీర్వాదంతో అష్టైశ్వర్యాలు లభిస్తాయి స్త్రీలకు దీర్ఘ సుమంగళీ యోగం కలుగుతుంది తులసి దళాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన ఆకులు కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీ పూజ గదిలో ఉండే స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి పూజ చేయండి పూజ గదిలో తులసి ఆకులను పెట్టడం వల్ల జన్మజన్మ పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది పూజించే తులసి మొక్క నుండి తులసి ఆకులను కోయకూడదు తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున అస్సలు మర్చిపోకుండా తులసి మొక్కకు కొన్ని పాలు పోయండి ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇల్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది ముక్కోటి ఏకాదశి రోజున దేవాలయానికి వెళ్లేవారు తప్పకుండా మీ తలపైన శతగోపనం పెట్టించుకోండి శతగోపనంపైన విష్ణు పాదాలు ఉంటాయి కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున పూజారులు మన తలపైన శతగోపనం పెడితే మన జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విష్ణుదేవుని ఆశీర్వాదంతో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది ఏ పని చేసినా పట్టిందల్లా బంగారం అవుతుంది అలాగే ఈ రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ తులసి తీర్థాన్ని సేవించాలి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి అలా పెట్టకపోతే మాత్రం మీ ఇంట్లోకి దరిద్రదేవత అడుగుపెడుతుంది దరిద్రదేవత నివసించే ఇళ్లలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ విపరీతంగా పెరిగిపోతుంది ఇక మీకు డబ్బు సమస్యలే ఉండవు అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున మీ పూజ గదిలో మర్చిపోకుండా మూడుసార్లు గంటను కొట్టండి ముక్కోటి దేవతలందరూ మీ ఇంట్లోకి అడుగు పెడతారు గంట శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ దేవతలు నివసిస్తారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి